Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను కొబ్బరి మిఠాయిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు ఎప్పుడైనా ఎక్కువ దేవుని దగ్గర కానీ లేకపోతే ఇంట్లో కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఉంటే ఇలా కొబ్బరి మిఠాయి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అందుకోసం ముందుగా నేను ఇక్కడ ఓ 2 కొబ్బరికాయల్ని సన్నగా తురిమి పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఈ తురిమిన కొబ్బరిని ఇప్పుడు మనం కొబ్బరి మిఠాయి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ఓ వెడల్పాటి మందమైన గిన్నెను పెట్టుకోవాలి. అందులో 2 కప్పుల తురిమిన పచ్చి కొబ్బరి, అలాగే 1 కప్పు మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు చక్కెర కానీ లేదంటే బెల్లాన్ని కానీ తీసుకోవాలి. ఈ కొబ్బరి మిఠాయి అనేది బెల్లంతో కన్నా చక్కెరతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చక్కెర వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో ఒక 4 నుంచి 5 స్పూన్లు వాటర్ని, లేదంటే చిన్న గ్లాస్తో ఒక పావు గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలిపితే ఇలా చక్కెర కరిగిన తర్వాత కాస్త ఈ కొబ్బరి కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ కొబ్బరి నుంచి వాటర్ వస్తుందన్నమాట. మనం చక్కెర యాడ్ చేసాం కాబట్టి ఆ చక్కెర కరిగిన వాటరు కొద్దిగా ఈ కొబ్బరిలోకి వస్తాయన్నమాట. ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా వాటరు ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ కొబ్బరి ఉండపాకానికి వచ్చే వరకు మనం ఈ కొబ్బరిని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. అందుకనేసి మందమైన గిన్నె తీసుకున్నామంటే కొద్దిగా అడుగంటకుండా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండపాకానికి వచ్చే వరకు ఈ కొబ్బరి చక్కెర మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండకొచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని అందులో మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఉండపాకం వచ్చిన కొబ్బరిని కొబ్బరి మిఠాయి, అలా బర్ఫీలు అని కూడా అంటారు. ఈ కొబ్బరి మిఠాయిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత అడుగున మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. గిన్నెలోకి ఇలా వేసుకొని చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఎందుకంటే కొబ్బరి విడివిడిగా ఊడిపోతుంది అనమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే అతుక్కుంటుంది. మనకు ఏ ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లో వస్తుంది. ఇలా గరిటెతో ఒకసారి ఆ కొబ్బరిని వేసి తట్టిన తర్వాత ఒక కప్పు తీసుకొని కప్పుకు వెనక నెయ్యి రాసుకొని ఇలా గట్టిగా ఒత్తామంటే కొబ్బరి ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ అయిన తర్వాత లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కత్తితో మనకి ఎంత ఎంత సైజెస్ కావాలి, ఏ షేప్స్ కావాలనేది ఘాట్లు పెట్టేసుకున్నామంటే చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట మనకు. ఇలా చూపించిన విధంగా కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ కొబ్బరి పూర్తిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఓ 10-15 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఈ కొబ్బరిని బర్ఫీల్లాగా ఊడదీసుకోవాలి. ఇది చల్లారింది కదా, చుట్టూ ఒకసారి ఘాట్ పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కత్తితో ఒక సైడ్ నుంచి ఏదైనా ఒక సైడ్ నుంచి ఒక పీస్ని తీసేసామంటే మిగతాదంతా ఈక్వల్గా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం కత్తితో చుట్టూ ఇలా అంచుల్ని లేపేసుకున్నామంటే మనకి ఈక్వల్గా అచ్చు అనేది అలానే వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ కత్తితో ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఆ ముక్కలు కూడా ఈజీగా మనకు పీసెస్ కూడా వచ్చేస్తాయి అన్నమాట, కొబ్బరి మిఠాయి పీసెస్. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా ఒక 10-15 మినిట్స్లోనే మనకు కొబ్బరి మిఠాయి రెడీ అయిపోతుంది అనమాట. తినడానికి చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకున్నామంటే 15 నుంచి 20 రోజుల వరకు ఇవి నిల్వ ఉంటాయి. ఏదైనా ఒక గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే 15 నుంచి 20 డేస్ వరకు ఉంటాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ఈ కొబ్బరి మిఠాయిని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ కొబ్బరి మిఠాయి మనకు ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం కొబ్బరి మిఠాయి చేసేటప్పుడు తురిమి కొబ్బరి మిఠాయిని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మిక్సీలో వేసి కచ్చా పచ్చగా మిక్సీ పట్టి దాంతో కొబ్బరి మిఠాయి చేస్తే ఇలా పలుకులుగా రావన్నమాట, అంత టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి తురిమి మాత్రమే చేసుకోండి ఈ కొబ్బరి మిఠాయిని. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా కొబ్బరి మిఠాయిని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.